ఇంటికి వచ్చిన రావడమే బుక్ల మీద అన్నారు, హోంవర్క్ మీద. ఒక్కరు బట్టి ముగ్గురు అయినారు హోంవర్క్ రాసేవాళ్ళు. ఏం మూతబ్బది? రాయ్ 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 వెంచికమ్మా, ఏందిమా రైటింగ్ ఏందిమా?
నాది నేను మాలేసి మా నేను మాలేసి వచ్చేసిన.
కొంచెం నీట్గా రాయమ్మా, ఎన్నిసార్లు చూపెట్టాలమ్మా నీకు నీట్గా రాయాలని. పట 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 గెలుకుతా పోతావు కోడి గెలికినట్టు.
మా
అబ్బో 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 చూడు దీని కాదు నక్షత్రమ్మా.
మా తరుడే మా మా దో దో
ఆగాగు ఒక్క నిమిషం ఆగు ఆగాగు. చూడు నాన్న, నక్కెళ్ళి చూడు నాన్న. రే గుండుగా చూడురా. కాదురా, దీన్ని యా ఊర్లో నాన్న ఎయిట్ అంటారు నాన్న? చెప్పు నాన్న, దీన్ని యా ఊర్లో అంటారు ఎయిట్ అని? ఏంది నాన్న అది, దాన్ని ఎయిట్ అంటారా?
My tool పేరు మా అది మా తరుడే my tool పేరా తరుడు మా టూల్ పేరా టూల్ పేరు
అదే అదే దాన్ని ఎయిట్ అంటారా? అరునగరమా? నాకు తెలియదే పక్కదనా. అదే కాదు, గో టు స్కూల్.
స్వీట్ పేరు
వా అబ్బాయి వచ్చింది రాగా పెద్ద ముంతాంగా, అన్నీ తెలిసిన ముంతా.
గో టు స్వీట్ బోల్ మా
గో టు స్కూల్ అంటే స్కూల్కు వెళ్ళండి. నువ్వు ఫస్ట్ ఎక్కడ నువ్వు రాస్తున్నావో అది ఫినిష్ చెయ్యి.
మా అమ్మి ఆంధ్ర
ఫస్ట్ ఏబిసిడీలు ఇదో చూడుదో, ఎక్కడి వరకు రాసావు? ఓ ఇక్కడ వరకు రాసావా?
The look వి రాస్తున్నా ఈడ వి వి అందుకే మేడం రాసింది ఈడ.
కళ్ళు కనపల్లే, గుడ్డను పోయినావా? ఓ పెద్దమ్మా వచ్చానా పెద్దమ్మా? సూపర్ నాన్న, బాగా రాసినావు.
ఇన్ని రాసి
Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టండి అబ్బా. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. స్టార్టింగ్లో ఎందుకు వాయిస్ ఓవర్ ఇవ్వలేదంటే కనుక కొంచెం బాగా అనిపించింది అనమాట స్టార్టింగ్లో నాకు అదంతా కూడా. సో మీకు కూడా ఒరిజినల్గా చూపిద్దాం, బాగుంటుంది అని అనిపించింది. సో అందుకనేసి అలానే పెట్టేశాను అనమాట. తర్వాత మ్యాటర్ ఏంటో చెప్పాలి కాబట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నా అంతే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఒక టూ డేస్ వ్లాగ్, అంటే ఒక evening and next day morning vlog అనమాట. రెండు కలిపి ఇలా జాయిన్ చేసి వీడియో అయితే చేసేసాను. జస్ట్ ఒక ఆరు నిమిషాల వీడియో అంతే, ఎక్కువ ఏం లేదు. పెద్ద కంటెంట్ అంటే ఏం లేదు, డైలీ రొటీన్లో ఒక చిన్న రొటీన్ లాగా అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, వెన్న అంటే నెయ్యి ప్రిపేర్ చేసినాం అనమాట ఇంట్లోనే. యాక్చువల్లీ మా ఊర్లో మేము పెరుగు తీసుకుంటున్నాం. ఆ అబ్బాయి ఏంటంటే అదేంటంటే పెరుగు మీద మీగడ తీయడనమాట. ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ మా ఇంటి దగ్గరికే వస్తాడు. ఇంకా నేను ఏం చేస్తా అంటే ఆ మీగడ పైన మీగడ మొత్తం తీసి ఒక బౌల్కి వేసుకొని తర్వాత పెరుగు వేయించుకుంటా అనమాట. సో అట్లా మొత్తం ఒక ఒక బౌల్ నిండా వెన్న అయితే ప్రిపేర్ చేసినాను నేనైతే నెయ్యి, అది మీగడంతా కూడా. సరే చాలా ఎక్కువైపోయింది కదా అనేసి ఇంక ఈరోజు నైట్ కూర్చు నిన్న నైట్ కూర్చొని ఇట్లా మజ్జిగ అంతా చిలికినామన్నమాట. మా నాన్న ప్రిపేర్ చేసినాడు ఇది మీగడ, ఇది వెన్న అనేది. కానీ ఓయమ్మ ఎప్పుడో నేను చిన్న పిల్లప్పుడు అనుకుంటా, మా అమ్మ ఎప్పుడో అక్కడ ఉన్నప్పుడు వేరే ఒక పాత ఇంట్లో ఉన్నప్పుడు చేసింది నెయ్యిని. అది తర్వాత మినిమంలో minimum eleven years twelve years ఈజీగా అయిపోయి ఉంటుంది నెయ్యిలు ప్రిపేర్ చేయక మా ఇండ్లల్లో. ఈసారి ఇంకా నెయ్యి అయితే ప్రిపేర్ చేసినారనమాట. బట్ చెయ్యక చెయ్యక చేసేసరికి అది కొంచెం అట్టట్ట అయిపోయింది. అంటే టేస్ట్ మంచిగా రాలేదు ఏమో, బయట కొనుక్కున్నంత రుచి అయితే నాకు అనిపించలేదు ఇంట్లో చేసినా కూడా. కానీ ఓకే, ఇంట్లో చేసుకున్నాం కాబట్టి ఆ తృప్తి, ఆ ఆనందం వేరు. మేము చేసే చిన్న పని మీతో షేర్ చేశాను అనమాట. మా వరుణ్ గారికి కూడా టేస్ట్ చూపించా ఆ వెన్న అంతా కొంచెం అలాగా. వాడి మూతి ముప్పై ఆరు వంకర్లు పోయింది, ఏంటిది ఇలా ఉంది అనేసి. ఇంకా మొత్తానికైతే వెన్న మొత్తం మా నాన్న తీసేసిన తర్వాత, యాక్చువల్లీ మాకు అది ఎట్ట తీయాలో కూడా తెలియలేదు ఫస్ట్ అయితే కనుక. మామూలుగా నార్మల్గా వాటర్ వేసి మా నాన్న చిలికినాడంట దాన్ని మొత్తం. అదేమైందంటే ఒక పేస్ట్ లాగా తయారైపోయింది అంతా. మళ్ళీ కూల్ వాటర్ వేసి ఏదో మొత్తానికి మా తిప్పలేవో మేము పడి ఇట్లా అయితే ప్రిపేర్ చేసామన్నమాట. కానీ నెయ్యి అయితే చాలా బాగా వచ్చింది. ఒక పావు కేజీ ఈజీగా వచ్చింటుంది మాకు నెయ్యి అయితే ఇది. కానీ ఏమో కొంచెం టేస్ట్ అంత నచ్చలే నాకైతే కనుక. మొత్తానికైతే ఇంట్లో నెయ్యి అయితే ప్రిపేర్ చేసేసాం. ఆ తర్వాత నెక్స్ట్ డే ఇంకా నిన్న నైట్ అయిపోయింది కదా, ఇది ఇవాళ మార్నింగ్ వ్లాగు. మా అమ్మకి ఎవరో ఒకరు చెప్పారంట, ఇట్లా ఆలమూరులో ఒక మాకు దగ్గరలో ఒక ఊరు ఉంటుంది, చిన్న విలేజ్ అనమాట ఆలమూరులో. ఆ ఊర్లో ఒక ముస్లిమ్స్ ఆమె ఏదో ఇంటి కోసం చెప్పి ఏదో కట్టిస్తుంది, ముడుపులాగా కడుతుంది, అది తీసుకెళ్ళి ఇంట్లో కట్టుకుంటే కొంచెం మంచిది ఇంటికి అన్నారని చెప్పి మా అమ్మ పట్టుబట్టి బలవంతంగా మరీ తీసుకెళ్ళిందనమాట. మన యాక్చువల్లీ నేను ఇక్కడ ముందు వెళ్తున్నా, నా వెనక మా అమ్మ మా నాన్న వస్తున్నారు. వాళ్ళు కనిపించట్లేదులే, కొంచెం దూరంగా ఉన్నారు. నేను అయితే కనుక సెల్ఫ్ క్యామ్ పెట్టుకుని ఇలా వీడియో షూట్ చేస్తున్నా. ఇంకా ముగ్గురం అయితే కనుక నా ఆలమూరుకి అయితే పోయినాము. పోయి ఫస్ట్ టైం కదా, అంటే ఎక్కడ తెలియదు రూట్స్ మాకి, గల్లీలు గల్లీలు తిప్పింది మా అమ్మ మమ్మల్ని అక్కడ ఇక్కడ అనేసి. ఎట్టకేలకు అంత దూరం పోయిన తర్వాత చేసింది ఏం లేదు, తిరిగి ఇంటికైతే వచ్చేసాం. ఎందుకంటే అక్కడ ఎవరు లేరనమాట. వెళ్ళిన పని అవ్వలేదు. మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడేనే ఇంకా దో అందరిని అడుక్కుంటా వాళ్ళని వీళ్ళని అడిగి అడ్రస్ కనుక్కొని మరీ పోయినామన్నమాట. అంత దూరం పోయినా ఏం లాభం, అక్కడికి వెళ్తే ఆమె లేదు. మళ్ళీ నెక్స్ట్ సాటర్డేనే, నెక్స్ట్ ఫ్రైడే, ఓన్లీ ఫ్రైడే మాత్రమే ఉంటుందంట ఆవిడ. నెక్స్ట్ ఫ్రైడే వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా వీడియో షూట్ చేస్తాను. ఇంటికి వచ్చిన తర్వాత మా ఊర్లో ఒక చిన్న మీటింగ్ అయితే పెట్టారు. ఇది ప్రజా మీటింగ్ అనమాట. అంటే మీ ఊర్లో ఏం సమస్యలు ఉన్నాయి ఏంటి ఇలాంటి వాటి కోసం అడగడానికి అయితే ఒక చిన్న మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్కి అయితే అటెండ్ అయ్యాము. లాస్ట్లో ఇంటికి వెళ్ళేటప్పుడు లడ్డు కర్రల చేతిలో పెట్టి పంపించినారు. భలే ఫన్నీ అనిపించింది నాకైతే కనుక. ఓకే ఫ్రెండ్స్, సరే కదా, ఇది ఈరోజు ఒక చిన్న వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి, అలాగే వీడియోలో కామెంట్లో షేర్ చేయండి.
ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నుంచి మీకు ఏమైనా సరే నా వీడియోస్లో ఇలా కావాలి అంటే మీకు ఏదైనా తెలిసిన ఒక వీడియో ఉంటే చెప్పండి, చేయడానికైతే ట్రై చేస్తాను. ఇక్కడ నుంచి మ్యాక్సిమం డైలీ ఒక వీడియో అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. చాలామంది అంటున్నారు కదా కామెంట్లలో, కంటెంట్ ఉన్నా లేకపోయినా మీరు వీడియోస్ పోస్ట్ చేయండి, మేము చూస్తాము అని. So thank you thank you so much అండి. ఓకే, నెక్స్ట్ మరొక నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. అలాగే ఇంకేముందబ్బా చెప్పడానికి, నిజంగా thank you అండి. Thank you so much. Bye bye.